అందరికీ నమస్తే. డిటెక్టివ్ నవలా రచయితగా పేరుగాంచిన శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారి మరొక మంచి నవల. శీర్షిక 888. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఈ నవల కాలం మార్చి నెల 1957వ సంవత్సరం. ఇక కథలోనికి వెళితే, నెంబర్ 888 గురించి అందరికీ తెలుసు. మా శాఖలో చాలా కాలంగా ఉన్న మనిషి అతను. చాలా ఘటికుడు. కానీ చాలామంది అతన్నెన్నడూ చూడనేలేదు. నెంబర్ 888కి మీ ఏజెంట్లు చాలామంది తెలుసా? తెలుసు. అయితే వెంటనే ఒక విషయం వాకబు చేయండి. నిన్న పొద్దున్నే బొంబాయి శాంటాక్రూజ్ విమానాశ్రయంలో మీ ఏజెంట్లు ఎవరైనా ఉన్నారా? ఉండి ఉంటే ఆ ఏజెంట్కి ఎవరైనా ఒక తోలు సంచిని కానీ ఇచ్చారా? ఈ విషయం కనుక్కోండి. సరే, వాకబు చేసి మీకు తెలియపరుస్తాను. మీరెక్కడ బస చేశారు? Welcome హోటల్లో. అక్కడికి ఫోన్ చేయకండి, పోలీస్ కమిషనర్కి ఫోన్ చేయండి. నేను అక్కడి నుంచే మీతో మాట్లాడతాను. జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇంకొక విషయం, నెంబర్ 888కి బొంబాయిలో ఎవరైనా స్నేహితులున్నారా? అడిగాడు యుగంధర్. స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ కాసేపు ఆలోచించి, అంత ఆప్తమిత్రులు ఎవరూ ఉన్నట్లు లేరు అన్నాడు. నెంబర్ 888కి బొంబాయిలో ఎవరైనా ప్రియురాలు ఉండి ఉంటే మనకు సులభంగా వెంటనే తెలిసే మార్గం ఏదైనా ఉన్నదా? అడిగాడు యుగంధర్ మళ్ళీ. బొంబాయిలో మా ఏజెంట్ ఉన్నాడు. అతని నెంబర్ 333. అతను చాలా కాలం నుంచి మా శాఖలోనే పనిచేస్తున్నాడు. అతనికి నెంబర్ 888కి స్నేహం. బహుశా అతనికి తప్పకుండా తెలిసి ఉండవచ్చు ఈ విషయం అన్నాడు డైరెక్టర్. నెంబర్ 333ని కలుసుకోవటం ఎలా? నెంబర్ 333ని మిమ్మల్ని కలుసుకోమని కబురు పంపిస్తాను నేను అన్నాడు డైరెక్టర్. యుగంధర్ టెలిఫోన్ పెట్టేసి కమిషనర్కి thanks చెప్పి తాను బస చేసిన హోటల్కి తిరిగి వెళ్ళిపోయాడు. వెంటనే భోజనం చేసి పడుకున్నాడు. రాజు, కాసేపు నిద్రపో. నా ఊహే గనక సరైనదైతే ఈ రాత్రి మనకు చాలా పని తగులుతుంది అన్నాడు యుగంధర్. మధ్యాహ్నం 3 గంటలకు హోటల్ కుర్రాడు తలుపు తట్టగానే యుగంధర్ నిద్ర నుంచి లేచాడు. ఏమిటి అని అడిగాడు. మీకోసం ట్యాక్సీ వచ్చింది సార్, పంపమని కంపెనీకి ఫోన్ చేశారట మీరు అన్నాడు ఆ కుర్రాడు. అప్పుడే నిద్ర నుంచి మేల్కొన్న రాజు చటాలున నిలబడి ఆశ్చర్యంతో చూశాడు.
ఈ చీటీ ఇవ్వమన్నాడు డ్రైవర్ అన్నాడు ఆ కుర్రాడు. యుగంధర్ ఆ చీటీ తీసుకున్నాడు. అచ్చు వేసిన కార్డు అది. Speed Bright taxi company, taxi number 3333, driver number 333 అని కార్డు మీద ఉంది. యుగంధర్ ఆ కార్డును జేబులో పెట్టుకుని, ఉండమని చెప్పు, 3 గంటలకి రమ్మని చెప్పిన విషయం మర్చిపోయాను అన్నాడు ఆ కుర్రాడుతో. రాజును డ్రెస్ చేసుకోమని చెప్పి తను గబగబా డ్రెస్ చేసుకున్నాడు. 5 నిమిషాలలో టాక్సీ దగ్గరికి వెళ్లారు ఇద్దరు. కాకి ప్యాంటు, కాకి కోటు, టోపీ పెట్టుకున్న డ్రైవర్ యుగంధర్కి సెల్యూట్ చేసి కారు తలుపు తెరిచి పట్టుకున్నాడు. రాజు యుగంధరు కారు ఎక్కగానే డ్రైవర్ సీట్లోనికి వెళ్ళి కారు స్టార్ట్ చేసి మీటర్ నొక్కి కారును పోనిచ్చాడు. కారు కొంత దూరం వెళ్ళాక అతను, యుగంధర్ గారు అన్నాడు. అవును, ఇతను నా అసిస్టెంట్ రాజు. మీరు నెంబర్ 333 కదూ? అవును. కారు మలబార్ హిల్స్ వైపు నడుపుతాను. మీరు మాట్లాడవలసినది కారు వెళుతూ ఉండగానే మాట్లాడటం మంచిది అన్నాడు 333. గుడ్. నెంబర్ 888 మీకు తెలుసా? తెలుసు. మా వృత్తిలో మాకు ఎవరితోనూ స్నేహాలు ఏర్పడేందుకు అవకాశం చాలా తక్కువ. కానీ నెంబర్ 888 నేను చాలా కాలంగా స్నేహితులం అన్నాడు 333. నిన్న నెంబర్ 888 బొంబాయి శాంటాక్రూజ్లో దిగినప్పుడు మీరు ఆయన్ని చూశారా? లేదు. అతను వస్తున్నాడని నాకు తెలియనే తెలియదు. మా డిపార్ట్మెంట్కి కూడా తెలియదు. అతను ఎక్కడున్నది తెలిస్తే వెంటనే తెలియచేయమని పైనుంచి ఆర్డర్ వచ్చింది. మీరు కాకుండా ఈ ఊళ్ళో అతనికి స్నేహితులు మరెవరైనా ఉన్నారా? లేరు. అతనికి వివాహమైందా? లేదు. అతనికి ఇక్కడ ఎవరైనా ప్రియురాలు ఉన్నదా? అడిగాడు యుగంధర్. నెంబర్ 3 జవాబు చెప్పలేదు. నేను అడిగే ప్రశ్నలకు సందేహించకుండా జవాబు చెప్పమని మీకు పై అధికారుల నుంచి కబురు రాలేదు? నెంబర్ 333 తల ఊపాడు. అయితే సందేహించకండి. నెంబర్ 888కి హాని కలగచేయటం నాకు ఇష్టం లేదు. మీరు మా డిపార్ట్మెంట్ మనిషి కారు. మీరు 888ని గురించి ఎందుకు వాకబు చేస్తున్నారో, ఆ అనుమతి మీకు ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. నాకు ఆ అనుమతి ఎందుకు ఇచ్చారని మీరు అనుకుంటున్నారు? అడిగాడు యుగంధర్. మా డిపార్ట్మెంట్లోని ఏజెంట్ల ప్రవర్తనను గురించి దర్యాప్తు చేయటానికి మిమ్మల్ని నియమించారు కదూ? అడిగాడు 333. యుగంధర్ నవ్వాడు. కాదు, నా పని అంతకన్నా చాలా ముఖ్యమైనది. ఏమిటది? అడిగాడు 333 ఆతృతతో. ఏమిటి అనే ప్రశ్న స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్లు అడగటం తప్పని అనుకుంటున్నాను. నేను మీకు ఏమీ చెప్పలేను. నా అనుమానం నిజమైతే నెంబర్ 333 చాలా ఆపదలో చిక్కుకున్నాడు. అతన్ని రక్షించటానికి ఈ దర్యాప్తు తోడ్పడుతుంది అన్నాడు యుగంధర్.
మీరు డిపార్ట్మెంట్లోనికి కొత్తగా చేరారా? లేదు, తాత్కాలికంగా పనిచేస్తున్నాను. దయచేసి నా ప్రశ్నలకు జవాబు చెబుతారా? అడిగాడు యుగంధర్. నెంబర్ 888కి ఒక స్నేహితురాలు ఉన్నది. ఆ అమ్మాయి పేరు లత. నెంబర్ 888ని లతను ఒక రోజున జూహు బీచ్లో చూశాను అన్నాడు 333. ఆ అమ్మాయి ఎక్కడ ఉంటున్నదో మీకు తెలుసా? అడిగాడు యుగంధర్. తెలియదు, కానీ ఆ అమ్మాయి ఒకరోజు పొద్దున్న ఓ ఆఫీస్కు వెళుతుండగా చూశాను. బహుశా అక్కడ పనిచేస్తున్నదేమో. ఆ ఆఫీసు ఎక్కడ ఉన్నది జ్ఞాపకమున్నదా? అడిగాడు యుగంధర్. ఆ, దాదర్లో. యుగంధర్ చేతి గడియారం చూసుకున్నాడు. ఇంకా ఆఫీసులు మూసే వేళ కాలేదు. అయితే పోనీయండి కారుని అక్కడికే అన్నాడు. 15 నిమిషాలలో దాదర్లో ఒక 5 అంతస్తుల మేడ ముందు కారు ఆపాడు 333. క్రింద అంతస్తులోనే ఓరియంటల్ ట్రేడర్స్ అనే బోర్డు కనిపించింది. ఇదే ఆ ఆఫీసు అన్నాడు నెంబర్ 333. యుగంధర్ రాజు వంక చూసి వెళ్ళమని చెప్పాడు. రాజు లోపలికి వెళ్ళి 5 నిమిషాలలో తిరిగి వచ్చి లత అనే పేరుగల అమ్మాయి ఎవరు ఆ కంపెనీలో ఉద్యోగం చేయటం లేదని చెప్పాడు రాజు. ఈ ఆఫీసులోకే వెళ్ళిందని మీకు సరిగ్గా జ్ఞాపకమున్నదా? అడిగాడు యుగంధర్ 333ని. అవును, మేము ఏదీ మర్చిపోము, మాకు అలా శిక్షణ ఇస్తారు అన్నాడు 333. లత ఎలా ఉంటుందో చెప్పండి అడిగాడు యుగంధర్. నెంబర్ 333 లతని వర్ణించాడు. పంజాబీ దుస్తులు వేసుకుంటుంది. తెల్లగా సన్నగా ఉంటుంది. సన్నని నొక్కులు జుట్టు, 2 జడలు వేసుకుంటుంది. కోలమొహం, 5 అడుగుల 2 అంగుళాల పొడుగుంటుంది. కుడివైపు చెంప మీద నల్లని చిన్న పుట్టుమచ్చ కాటుకు చుక్క మల్లె ఉంటుంది. చెవులకు లోలాకులు, పెద్ద కళ్ళు, కళకళ మొహం. నవ్వుతున్నప్పుడు బుగ్గల మీద సొట్టలు పడతాయి. 22 ఏళ్ళు ఉండొచ్చు ఆమెకి. యుగంధర్ రాజువైపు తిరిగి, ఆ ఆఫీసులో ఎవరైనా స్త్రీలు పనిచేస్తున్నారా అని అడిగాడు. ఒక ఆంగ్లో ఇండియన్ అమ్మాయి ఎంక్వైరీ గుమస్తాగా చేస్తుంది. ఒక టైపిస్టు హిందూ యువతి ఉన్నారు అక్కడ. లత ఆనవాళ్లన్నీ చెప్పి ఆమె ఎక్కడున్నది వాళ్లకు తెలుసునేమో అడుగు అని రాజును పంపించాడు యుగంధర్. 10 నిమిషాల తర్వాత రాజు తిరిగి వచ్చాడు. ఎస్ సార్, లత టైపిస్టు స్నేహితురాలట. ఆ టైపిస్టును కలుసుకునేందుకు ఇక్కడికి వచ్చిందట అన్నాడు రాజు. ఎక్కడుంటుంది? కమలాదేవి ఉమెన్స్ హాస్టల్లో ఉంటుందట. ఏజీ ఆఫీసులో అప్పర్ డివిజన్ గుమ్మస్తాగా పనిచేస్తుందట అన్నాడు రాజు. యుగంధర్ చేతి గడియారం చూసుకున్నాడు. ఏజీ ఆఫీసు ఇక్కడికి ఎంత దూరం? అడిగాడు 333ని. 6 మైళ్ళున్నది.
అయితే ఆఫీసు మూసేలోగా అక్కడికి చేరుకోలేము. ఎక్కడైనా ఆగి కాస్త కాఫీ తాగి అరగంట తర్వాత కమలాదేవి హాస్టల్కి వెళితే లత వచ్చి ఉంటుంది అన్నాడు Yugandhar. Number 333 car start చేశాడు. అర ఫర్లాంగు వెళ్ళిందో లేదో 333 యుగంధర్ అని పిలిచాడు. ఏమిటి అన్నాడు యుగంధర్. ఎవరో మిమ్మల్ని వెంటాడుతున్నారని అనుమానంగా ఉంది నాకు. మనం ఆఫీసు ముందు కారు ఆపగానే మనకు వెనక కొంచెం దూరంలో ఒక నల్లని కారు ఆగింది. మనం బయలుదేరగానే మన వెనకే బయలుదేరింది అన్నాడు నెంబర్ 333. యుగంధర్ వెనక్కి తిరిగి చూడలేదు. 2-3 వీధులు తిరిగి మళ్ళీ ఇక్కడికే తీసుకురండి అన్నాడు. 2-3 వీధులు తిప్పి కారుని మళ్ళీ అదే చోటుకి తీసుకువచ్చాడు నెంబర్ 333. ఆ నల్ల కారు మన వెనకాలే వస్తుంది సార్ అన్నాడు. యుగంధర్ ఆలోచనలో పడ్డాడు. మమ్మల్ని మా హోటల్ దగ్గర దింపేయండి, మీరు వెళ్ళిపోండి. అరగంట తర్వాత కమలాదేవి హాస్టల్ దగ్గరికి వచ్చి ఉండండి. మీ ట్యాక్సీ తీసుకురావద్దు అన్నాడు యుగంధర్. మీరెక్కడ బస చేసింది వెంటాడుతున్న వారికి ఎందుకు తెలియాలి అడిగాడు నెంబర్ 333. వాళ్లకు తెలిసే ఉంటుంది, లేకపోతే మనల్ని ఎలా వెంటాడి ఉంటారు? మేము వెళ్ళటమే మంచిది అన్నాడు యుగంధర్. నెంబర్ 333 యుగంధర్ని రాజుని welcome hotel ముందు దింపాడు. తమ వెనకే నల్లకారు కొంచెం దూరంలో ఆగడం చూశాడు యుగంధర్. జేబులోంచి పర్సు తీసి నోట్లు లెక్కపెట్టి నెంబర్ 333కి ఇచ్చాడు. మీ ఆనవాలు కూడా వాళ్లకు తెలియకుండా ఉండనీయండి అన్నాడు నెమ్మదిగా. నెంబర్ 333 సలాం పెట్టి వెళ్ళిపోయాడు. యుగంధరు రాజు హోటల్లోనికి అడుగు పెట్టగానే మేనేజర్ ఎదురుగా వచ్చి, సార్, ఎవరో మీకు ఒక పెద్ద ట్రంకు పెట్టె ఇచ్చి వెళ్ళారు అన్నాడు. ట్రంకు పెట్టా అన్నాడు యుగంధర్ ఆశ్చర్యంతో. అవును సార్, మీ గదిలో పెట్టించాను. చాలా బరువుగా ఉంది. నలుగురు కూలీరి చేత మోయించాను అన్నాడు అతను నవ్వుతూ. యుగంధరు రాజు గబగబా వాళ్ల గదిలోనికి వెళ్లారు. గది మధ్య ఒక పెద్ద ట్రంకు పెట్టె ఉన్నది. యుగంధర్ తలుపు గడియ పెట్టి పెట్టె దగ్గరికి వచ్చి నిలుచుని ఉన్నాడు. పెట్టె తెరవటానికి వంగాడు యుగంధర్. ఆగండి సార్ అని చెయ్యి పట్టుకుని వెనక్కి లాగాడు రాజు. ఏం అడిగాడు యుగంధర్. అందులో ఏమున్నదో మనకు తెలియదు. టైం బాంబు అయి ఉండవచ్చు. మనం తెరవగానే పేలేటట్లు ఏర్పాట్లు చేసి ఉండవచ్చు. మనం ఈ కేసులో పనిచేస్తున్నామని అవతల వాళ్లకు తెలిసి ఉంటుంది. లేకపోతే మనల్ని ఎవరో ఎందుకు వెంటాడుతారు? వద్దు, తెరవద్దు అన్నాడు రాజు ఉద్రేకంతో. యుగంధర్ లేచి నిలుచున్నాడు. అవును, జాగ్రత్తగా ఉండటంలో తప్పులేదు అని కిందికి దిగి వెళ్ళి మేనేజర్ బల్ల మీద టెలిఫోన్ తీసి గవర్నమెంట్ ఎక్స్ప్లోజివ్ శాఖకు ఫోన్ చేశాడు.
Hello, chief officer of explosives బండార్కర్కి connect చేయండి అన్నాడు యుగంధర్. బండార్కర్తో యుగంధర్కి బాగా పరిచయం ఉన్నది. అతను టెలిఫోన్లో పలకగానే మీ సహాయం కావాలి అన్నాడు యుగంధర్. ఏమిటది చెప్పండి, వెంటనే చేసేస్తాను. ఎక్స్ప్లోజివ్ డిటెక్టర్ ఒకటి కావాలి. నేను మనిషిని పంపుతాను, పంపించగలరా అడిగాడు. మీరు మనిషిని పంపటం దేనికి? నేను పంపిస్తాను. ఎక్కడికి పంపించాలో చెప్పండి. Welcome హోటల్కి. అర్జెంట్, thank you అని యుగంధర్ టెలిఫోన్ పెట్టేసి అక్కడే నిలుచున్నాడు. సరిగ్గా 20 నిమిషాలలో బండార్కర్ పంపించిన మనిషి వచ్చాడు. యుగంధర్ అతని దగ్గర ఉన్న ఒక పనిముట్టును అడిగి తీసుకుని మేడ మీదకి వెళ్ళాడు. ఏమిటి సార్ అది అడిగాడు రాజు. Explosive detector. ఈ పరికరంలో ఉన్న మీటర్ దరిదాపుల్లో ఎక్కడైనా ఏదైనా బాంబు ఉన్నది లేనిది చూపుతుంది అని ఆ పరికరాన్ని ఆ పెట్టె మీద పెట్టాడు. యుగంధరు, రాజు ఆత్రంగా మీటర్ వైపే చూస్తున్నారు. మీటర్ మీద ముళ్ళు కదలలేదు. రాజు బరువుగా ఊపిరి వదిలాడు. రాజు, ఈ పరికరం మేనేజర్ బల్ల దగ్గర ఉన్న అతనికి ఇచ్చి అతన్ని పంపించివెయ్యి. బండార్కర్కి నా thanks చెప్పమని చెప్పు అని యుగంధర్ చెప్పగానే రాజు దాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. యుగంధర్ మోకాళ్ల మీద కూర్చుని పెట్టె మూత తెరవటానికి ప్రయత్నించాడు. తాళం వేసి ఉన్నది. జేబులోంచి మారు తాళాల గుత్తి తీసి ఒక తాళం ఏరి దానితో మూత తెరిచాడు. తెరిచి అలాగే మూతను పట్టుకున్నాడు. పెట్టెలోనికి చూస్తున్నాడు. అలా చూస్తూ ఊపిరి పీల్చటం మర్చిపోయాడు యుగంధర్. పెట్టెలోనికి రెప్పవాల్చకుండా చూస్తున్నాడు యుగంధర్. రాజు గదిలోనికి రావటం చూడలేదు. రాజు అడుగుల చప్పుడు అతనికి వినబడనేలేదు. పెట్టెలో ఏముంది సార్ అంటూ రాజు వెనకగా వచ్చి వంగి చూసి నోట మాట లేకుండా ఉండిపోయాడు. అది చాలా పెద్ద పెట్టె. పెట్టెలో గెడ్డానికి మోకాలు తగిలేటట్లు ముడుచుకుని పడుకున్నాడు ఒక మనిషి. ప్రాణం లేదు. మొహం కనిపించటం లేదు. మొహం మీద ఒక తోలు సంచి ఉన్నది. దానికి జిప్పు ఉంది. దాని మీద సిరాతో నెంబర్ 888 అని రాసి ఉంది. ఎవరో తలుపు తట్టారు. యుగంధర్ చప్పున పెట్టి మూసేశాడు. రాజు వెళ్ళి తలుపు తీశాడు. మీకు ఉత్తరం వచ్చింది సార్ అన్నాడు హోటల్ కుర్రాడు ఒక కవర్ అందిస్తూ. రాజు ఆ కవర్ తీసుకుని మళ్ళీ తలుపు లోపల గడియపెట్టి మీకే సార్ అన్నాడు యుగంధర్కిస్తూ. చింపి చదువు యుగంధర్ పరధ్యానంగా అన్నాడు. రాజు కవర్ చింపాడు. అందులోంచి ఒకే ఒక తెల్ల కాగితం బయటకు తీశాడు.
My dear mister Yugandhar, మీ మీద మాకు చాలా గౌరవం. అందుకే ఈ హెచ్చరిక పంపుతున్నాము. మేము సామాన్యమైన దొంగలము కాము, హంతకులము కాము. మీలా మాకు మా దేశమంటే భక్తి. మాతృదేశం కోసం ఏమైనా చేస్తాము. అంతర్జాతీయ గూఢచారిత్వం సామాన్య అపరాధ పరిశోధన కాదు. అపరాధ పరిశోధనలో మీరు గొప్పవారు, కానీ గూఢచారిత్వంలో మీకు అనుభవం లేదు. తర్కానికి, హేతువాదానికి, డిటెన్షన్కి గూఢచారిత్వంలో అంత అవకాశం లేదు. గూఢచారిత్వం చాలా ప్రమాదకరమైనది. తన పనిని నిర్వహించటానికి చెయ్యకూడని పని అంటూ ఉండదు గూఢచారికి. అందుకే హెచ్చరిస్తున్నాం. దయచేసి తక్షణం మీరు ఈ పనిలోంచి విరమించుకుని మద్రాసుకు వెళ్ళిపోండి. మీకు ఏ హాని జరగదు. లేదా మీకు వచ్చిన పెట్టెలాంటి పెట్టెలో మిమ్మల్ని పెట్టి హోమ్ మినిస్టర్కి పంపించవలసి వస్తుంది. భగవంతుడు మీకు వివేకం ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాము. రాజు ఉత్తరం చదివి యుగంధర్ వైపు చూశాడు. రాజు పిరికివాడు కాదు, కానీ గది మధ్యలో ఉన్న ట్రంకు పెట్టె, పెట్టెలో శవం జ్ఞాపకం రాగానే అతని మొహంలో నెత్తురు చుక్కలేదు. యుగంధర్ నవ్వాడు. మనకు తెలియకుండానే మనం పురోగమిస్తున్నాం. మనం తెలుసుకున్న విషయాలలో ముఖ్యమైన విషయాలు ఏవో కొన్ని ఉన్నాయన్నమాట. లేకపోతే ప్రతికక్షులు నన్ను బెదిరించడానికి ప్రయత్నించరు అన్నాడు యుగంధర్. యుగంధర్ ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో మాట్లాడేసరికి రాజుకు కూడా కొత్త ధైర్యం వచ్చింది. మనం తెలుసుకున్న విషయాలలో ముఖ్యమైనదేదో గ్రహించగలిగితే ముందుకు సాగవచ్చు అన్నాడు. ముందు ఈ పెట్టెలో ఉన్న అభాగ్యుడెవరో తెలుసుకుందాం అని యుగంధర్ మళ్ళీ ట్రంకు పెట్టె తెరిచాడు. శవం మొహం మీద ఉన్న తోలు సంచిని, దాని మీద వ్రాసి ఉన్న నెంబర్ 888ని చూస్తూ ఆలోచించసాగాడు. ఇంకెవరు, నెంబర్ 888 అన్నాడు రాజు. యుగంధర్ తల విదిలించాడు. కాదు అన్నాడు. తోలుసంచి ఉంది, దాని మీద నెంబరు ఉన్నది అన్నాడు రాజు. నెంబర్ 888ని ప్రతికక్షులు చంపి ఉండరు. చంపితే వారికే నష్టం. రాజు, వాళ్ళు మనల్ని బెదిరిస్తూ ఉత్తరం రాశారంటే వాళ్ళ పని పూర్తి కాలేదని మనం గ్రహించవచ్చు. వాళ్ళ చేతికి ఆ రహస్య పత్రాలు చిక్కి ఉంటే మనల్ని బెదిరించటంలో కాలం వృధా చేయరు. ఆ కాగితాలు పుచ్చుకుని వాళ్ళ స్వదేశానికి తుర్రుమని పారిపోతారు. వాళ్ళింకా ఇక్కడే ఉన్నారంటే వాళ్లకు ఆ రహస్య పత్రాలు దొరకలేదన్నమాట. అవి ఎక్కడ ఉన్నది ఒక్క నెంబర్ 888కే తెలుసు. అతన్ని చంపితే ఆ కాగితాలు దొరికే అవకాశం పోతుంది. నెంబర్ 888 వాళ్ళ చేతుల్లో చిక్కి ఉంటే ఇప్పటికింకా సజీవంగానే ఉండి ఉంటాడు. లేదా అతను వాళ్లకు కనిపించకుండా ఎక్కడో దాక్కుని ఉండి ఉండాలి. ఆ దాక్కున్న చోటు నుంచి బయటకు వచ్చి అధికారులకు తెలిపే అవకాశం అతనికి లేకపోవచ్చు అన్నాడు యుగంధర్.
రాజు ఒక్క నిమిషం ఆలోచించి, ప్రతికక్షులు ఒక వర్గం వారేనని ఎలా నిశ్చయించగలము? మనకు ఈ హెచ్చరిక పంపించింది ఒక దేశం గూఢచారులై ఉండవచ్చు. నెంబర్ 888 ఇంకో దేశం గూఢచారులకు చిక్కి ఉండవచ్చు. వారు అతన్ని చంపి కాగితాలను తీసుకుని వాళ్ళ దేశం వెళ్ళిపోయి ఉండవచ్చు అన్నాడు. యుగంధర్ నవ్వాడు. మనకు వచ్చిన హెచ్చరికలో ట్రంకు పెట్టెను గురించి రాశారని మర్చిపోతున్నావు. రాజు, నువ్వు వెళ్ళి నలుగురిని పిలుచుకునిరా, ఒక టాక్సీని గుమ్మం దగ్గర ఆపమని చెప్పు అన్నాడు యుగంధర్. 10 నిమిషాల తర్వాత యుగంధరు, రాజు టాక్సీలో పోలీస్ కమిషనర్ ఆఫీస్కు బయలుదేరారు. కారు వెనక సీటు దగ్గర శవం ఉన్న ట్రంకు పెట్టెను పెట్టుకున్నారు. కమిషనర్ ఆఫీస్కు చేరుకోగానే ఆ పెట్టెను వసారాలో పెట్టించి యుగంధర్ కమిషనర్ని కలుసుకున్నాడు. నేను ఒక ట్రంకు పెట్టె తెచ్చి వసారాలో పెట్టించాను. అందులో ఒక మనిషి శవం ఉన్నది. పోస్టుమార్టం చేయించి చావుకు కారణం కనుక్కోండి. ఆ మనిషి ఎవరో కనుక్కోగలిగితే మరీ మంచిది. మిమ్మల్ని తర్వాత మళ్ళీ కలుసుకుంటాను అని చెప్పి హడావిడిగా యుగంధర్ అక్కడి నుంచి బయలుదేరాడు. టాక్సీ ఎక్కి కమలాదేవి హాస్టల్ ప్రాంతానికి వెళ్ళి ఒక అర ఫర్లాంగు దూరంలో ఆపమని చెప్పాడు డ్రైవర్తో. కారు కదలగానే వెనక్కి ఆనుకుని కళ్ళు మూసుకున్నాడు. ఏమిటి సార్ ఆలోచిస్తున్నారు అన్నాడు రాజు. మనం ఇలా రహస్య పత్రాల కోసం అన్వేషణ ప్రారంభించామని ప్రతికక్షులకు ఎలా తెలిసింది? బాహాటంగా మనం పరిశోధన చేయలేదు కదా, చాలా గోప్యంగా ఉంచాము. అయినా ఎలా తెలిసింది? ఎయిర్పోర్ట్ బట్లర్ని, టెలిఫోన్ ఆపరేటర్ని మాత్రమే నెంబర్ 888 గురించి మనం అడిగాం. అవును, ఆ మాటకొస్తే ఎయిర్పోర్ట్ మేనేజర్ని కూడా అనుమానించాలి. ఎవరు పరప్రభుత్వం డబ్బు తీసుకుంటూ గూఢచారులుగా పనిచేస్తున్నారో ఊహించటం కష్టం అన్నాడు రాజు. అవును, మనం ప్రశ్నించిన వారిలో ఎవరో విదేశ గూఢచారులున్నారు. వాళ్ళెవరో తెలుసుకుంటే వారి ద్వారా కొంత ఆచూకీ తీయవచ్చు అని టాక్సీ ఆపమని చెప్పి యుగంధర్ దగ్గర ఉన్న టెలిఫోన్ బూత్కి వెళ్ళి 5 నిమిషాలలో తిరిగి వచ్చాడు. కమలాదేవి ఉమెన్స్ హాస్టల్కి అర ఫర్లాంగ్ దూరంలో టాక్సీ ఆగింది. అదేనండి హాస్టల్ అని చెప్పాడు డ్రైవర్. టాక్సీకి డబ్బిచ్చి యుగంధరు, రాజు హాస్టల్ వైపు నడిచారు. హాస్టల్ గేటులోనికి వెళ్ళబోతుండగా సార్ అని వెనక నుంచి పిలుపు వినబడింది. యుగంధరు, రాజు ఒకేసారి వెనక్కి తిరిగి చూశారు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు, నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్టుల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ Prasanna.